కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ కంపెనీలకి, అందులో కూడా బడా కంపెనీలు, అదానీ, అంబానీ లాంటి బడా కంపెనీలకి బ్రోకర్లాగా పనిచేస్తున్నాయి. ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు మేము ఇష్టానుసారం కార్మికులను దోచుకుంటాం, ఎనిమిది గంటలు పని లేదు, పన్నెండు గంటలు పని చేస్తాం, పదహారు గంటలు పని చేస్తాం, వాళ్ళ వేతనాలు పెంచాం, ఏ బోనస్లు ఇవ్వం, గ్రాట్యుటీ ఇవ్వం, ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసేస్తాం, ఉద్యోగ భద్రత లేకుండా, ఇన్ని రకాలుగా చెప్తుంటే అన్నిటికీ మద్దతు తెలిపి లేబర్ కోడ్లు అని ఒకటి తీసుకొచ్చి ఈరోజు కార్మికవర్గం మీద రుద్దింది. దానికి వ్యతిరేకంగా రేపు తొమ్మిదవ తేదీ దేశవ్యాప్తంగా కార్మికవర్గం జనరల్ స్ట్రైక్ చేయబోతున్నారు. ఈ జనరల్ స్ట్రైక్ చాలా న్యాయమైంది. కార్పొరేట్ కంపెనీలకు లాభాలు గ్యారంటీ చేసేటువంటి ప్రభుత్వం, వాళ్ళకి అన్ని ఉచితంగా ఇస్తున్న ప్రభుత్వం, రాయితీలు ఇస్తున్న ప్రభుత్వం గత పదమూడు సంవత్సరాలుగా కనీస వేతనాలు ఇవ్వటం లేదు, పెంచడం లేదు, ఉద్యోగ భద్రత ఇవ్వటం లేదు. చివరికి మన రాష్ట్రంలో చిన్న చిన్న workers, scheme workers, municipal workers, panchayat workers పాపం చాలా తక్కువ వేతనంతో ఏడు వేల నుండి పన్నెండు వేల వరకు జీతాలు పొందే వాళ్ళకి జీతాలు పెంచుతాము, న్యాయం చేస్తామని చెప్పి కూడా ఎంతవరకు కనీసం వాళ్ళని చర్చలు కూడా పిలవలేదు. అంటే ఎవరి పక్షం ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అదిరీత్యా తొమ్మిదవ తేదీ కార్మికవర్గం చేసేటువంటి సమ్మెని మేము పూర్తిగా బలపరుస్తున్నాము. ప్రజలందరూ కూడా సమ్మెకి సహకరించి జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఇదే కార్పొరేట్ కంపెనీలకి రాష్ట్ర ప్రభుత్వం ఇష్టానుసారంగా భూములు కేటాయిస్తుంది. లక్షలాది ఎకరాలు అడ్డగోలుగా సేకరించి రైతుల యొక్క మనోభావాలు కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ పరిగణలోకి తీసుకోకుండా భూములు సేకరించి ఇవ్వటం అనేది ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, అమానత్వం కూడా. ఒకవైపు వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తాం, ఇంకా చెప్పాలంటే హార్టికల్చర్ పెద్ద పీట వేస్తామని చెప్పారు. ఎంత పెద్ద పీట వేస్తారో తెలియదు. ఈ ఉలవపాడు మండలం కరేడు ప్రాంతంలో ఈ చుట్టుపక్కలంతా కూడా మామిడి తోటలు ఉన్నాయి, సపోటా తోటలు ఉన్నాయి, కొబ్బరి తోటలు ఉన్నాయి. ఈ రకమైన వివిధ రకాలైనటువంటి హార్టికల్చర్ ఏముంది, దాంతోపాటు ధాన్యం, వరి ఇది ఉన్నది, రెండు పంటలు మూడు పంటలు పండేటువంటి భూములు ఉన్నాయి. వీటిని తీసుకొని అసలు ప్రజాభిప్రాయం తీసుకోలేదు, గ్రామ సభలు పెట్టలేదు. ఏకపక్షంగా వాళ్ళు నోటిఫికేషన్ జారీ చేసి ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు. ఒక పెద్ద పంచాయతీ ప్రాంతం కరేడు, కరేడు పంచాయతీకి ఉన్న పదహారు ఫ్యామిలీస్. ఇందులో ఏ పూట కా పూట కూలీ చేసుకుంటే తప్ప పొట్టగడవని కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల్లో వ్యవసాయం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, మత్స్యకారులు నూట నలభై మంది అవసరం కూలీ పనులు చేసుకుని కూడా బతుకుతున్నారు. ఇప్పుడు ఈ పరిశ్రమలు ఇస్తే రైతులు భూములు కోల్పోతారు. ఈ హ్యామ్లెట్స్ లో ఉన్న వాళ్ళు గ్రామాల గ్రామాలు ఖాళీ చేసుకోవాల్సి వస్తుంది. పైగా వాళ్ళకి ఉపాధి ఉండదు. ఈ వ్యవసాయ ఏ వ్యవసాయ భూముల్లో తోటల్లో పనిచేస్తున్న బతుకుతున్నారో వాళ్ళకి ఎలాంటి ఉపాధి ఉండదు. రెండు వేల పదమూడు చట్టం ప్రకారం గ్రామ సభ జరిపి నూటికి ఎనభై మంది ఆమోదం తెలిపితేనే భూసేకరణ వాళ్ళు చేయాలి. ఆ తర్వాత సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాలి. ఏ తరగతిలో ఎలాంటి ప్రభావం ఉంటుంది భూములు తీసుకున్నందుకు సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్. ఇప్పుడు సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ నుంచి దీన్ని మినహాయింపు చేశారు. అంటే ఏ చెరువులో లేకపోతే వాళ్ళ చావు వాళ్ళ చావునండి. భూములు తీసుకున్న తర్వాత వాళ్ళ బతుకంటే మాకు అనవసరం. సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ వద్దు అనేది అర్థం ఏంటంటే భూములు తీసుకున్న తర్వాత ఎవరు బతుకంటే మాకు అనవసరం, ఇక వాళ్ళ భవిష్యత్తు మేము భరోసా ఇవ్వం అని చెప్పటం. పదకొండు వేల మంది ఓటర్లు అంటే దాదాపు ఇరవై వేల జనాభా ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళందరినీ ఖాళీ చేయించి లేదా వాళ్ళ భూములు లాగేసుకొని ఎవరిని అభివృద్ధి చేస్తారు? ఒక్క కంపెనీ కోసం, ఇండోసోల్ అనే ఒక కంపెనీ కోసం వీళ్ళు ఇలాంటి దుర్మార్గాన్ని ఒడిగడతారని అడుగుతున్నారు. ఇండోసోల్ తయారు చేసేటువంటి సోలార్ ప్యానల్స్, పీవీస్ ఇవి ఎక్కడైనా తయారు చేయొచ్చు, ఇక్కడే అవసరం లేదు. రాష్ట్రంలో లక్ష ఎకరాలు పరిశ్రమలు పెట్టకుండా, భూ కేటాయింపులు చేయకుండా ఖాళీగా ఉన్నాయని ఇప్పుడు ఉలవపాడు పక్కన ఉన్నటువంటి గుడ్లూరు మండలంలో ఉన్నటువంటి చేవూరు రావూరు ప్రాంతంలో రామాయపట్నం పోర్టు కింద ఐదు వేల ఎకరాలు తీసుకున్నారు. పెద్ద రోడ్డు వేశారు పోర్టు కోసం. ఇంతకుముందు ప్రభుత్వం ఈ ఇండోసోల్ కోసం అక్కడ భూములు కేటాయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి బీపీసీఎల్ తీసుకొచ్చి, బీపీసీఎల్ విశాఖపట్నం ముందు అన్నారు, తర్వాత కాకినాడ అన్నారు. కాకినాడలో పదివేల ఎకరాలు ఉంది ఖాళీ ఇప్పుడు కూడా ఎస్సీ దాదాపు పన్నెండు సంవత్సరాలుగా మన రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి భూములు తీసుకొని పరిశ్రమలు పెట్టకుండా పదివేల ఎకరాలు ఖాళీగా ఉంది. అక్కడ పరిశ్రమలు పెట్టడం ఇదే బీపీసీఎల్ కాకినాడ పోర్టు పక్కనే ఉందా, అక్కడ పోవచ్చు. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ రామాయపట్నం సోదరుని ఇక్కడ పెట్టారు. ఆ భూములు ఇచ్చిన ఇండస్ట్రీలు చేసుకొచ్చి ఇప్పుడు పక్కన భూములు సేకరణ చేస్తారు. ఈ పక్కన ప్రకాశం జిల్లాలో పామూరు దగ్గర, అనుకున్న ఆనుకున్న పామూరు దగ్గర నిమ్స్ అని కేంద్ర ప్రభుత్వం దాదాపు రెండున్నర వేల ఎకరాలు తీసుకొని ఇప్పుడు ఒక్క పరిశ్రమ లేదు ఖాళీగా భూములు సేకరించి పెట్టారు. ఇదే ప్రకాశం జిల్లాలో దొనకొండలో భూములు ఖాళీగా ఉంది. కృష్ణపట్నం రేవు కింద దాదాపు రెండు వేల ఆరు వేల ఎకరాలు అక్కడ ఖాళీగా ఉంది. మేనకూరు ఎస్సీ జెడ్లో అక్కడ భూములు ఖాళీగా ఉంది. మరి ఎన్ని ఏం చేసుకుంటారు అంటే ఖాళీ కూడా భూములు ఖాళీగా ఉంటాయి. కేటాయించిన కంపెనీలు పరిశ్రమలు పెట్టరు.
రోజు ఇన్ని వేల మందికి ఉద్యోగాలు, అన్ని లక్షల మందికి ఉద్యోగాలని ప్రకటన చేసి ఊరి ఊరింపజేసి యూత్ని భ్రమలు పెట్టి ఉద్యోగాల కల్పన కోసమే పరిశ్రమ పెట్టినట్టు, అందుకోసమే భూములు ఇస్తున్నట్టు భ్రమలు సృష్టించి ఎక్కడ పెట్టారు చెప్పండి? గత పదేళ్లలో రెండున్నర లక్ష ఎకరాలు మీరు భూములు సేకరించారే, లక్షన్నర ఎకరాలు మీరు కేటాయించారు కంపెనీలకి. భూములు కేటాయించిన వాళ్ళు ఎక్కడన్నా పరిశ్రమ, అక్కడ ఎక్కడో పరిశ్రమలు పెడితే బీహార్ వాళ్ళు, జార్ఖండ్ వాళ్ళు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తారు. ఈ కృష్ణపట్నంలోనే దాదాపు అరవై డెబ్బై శాతం మంది ఉత్తరాంధ్ర లోపల వాళ్ళు కూడా ఉద్యోగాలు ఇస్తారు. మేము అన్ని వేల మందికి ఇచ్చాం, ఇన్ని వేల మందికి ఇచ్చామంటే ఇక్కడుండే నిరుద్యోగులు కట్టేయండి.